అయ్యాను. మాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఒక పెద్ద అమ్మాయి ఆఫీసు, అమ్మాయి ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తుంది. ఈ సంఘపరంగా నా వృద్ధాప్య పెన్షన్ నేను 5,000 రూపాయలు చందా వృద్ధాప్య పెన్షన్ ఇస్తాను.
సార్, ఇక్కడ చూడండి సార్.
లోని పెన్షనర్ల సామూహిక జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 17 మందికి పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేశారు. cake కట్ చేసి పూలమాలలు శాలువాలతో ఘనంగా సన్మానించారు.
భోజనాలు చేద్దామండి. దయచేసి సహకరించవలసిన
తీసుకుని ఒక 4 ఏళ్ళు కూడా కాలేదు నేను తీసుకొని. కానీ నా కొడుకులు చేయలేదు, మా అమ్మ నాన్న చేయలేదు, ఎవరు చేయలేదు ఈ బర్త్డే. చాలా అసలు మా పిల్లగాడు నల్గొండ రైల్వే సిఐ చేస్తుండు. చెప్తే నీ బర్త్డే ఏంది నీకు నాన్న అంటాడు. అరే మా సంఘం తరఫున మాకు చేస్తుర్రా మా సంఘం వాళ్ళు, మా నాయన మా అమ్మ మీకు చేయకున్నా మా సంఘం వాళ్ళు అసలు నా అదృష్టం అనుకొని మా వాళ్ళు చేస్తున్నారు. ఈ మధ్య 4 ఏళ్ళు కూడా కాలేదు జాయిన్ అయ్యి నాకు ఈ ఆఫర్ ఇచ్చినట్టు నా అదృష్టం అనుకుని భావిస్తున్నాను.
కుటుంబ సభ్యులకు నిండు నూరేళ్లుగా వేదిక మీదకి వచ్చి సన్మానం పొందవలసిందిగా కోరుచున్నాం. సన్మాన గ్రహీతలకు తర్వాత మళ్ళా గ్రూప్ ఫోటో ఉంటుందండి. దయచేసి ఎవ్వరు వెళ్ళవద్దు. ఈ గ్రూప్ ఫోటోని మన సంఘం మ్యాగజైన్ తీస్తాం, వివిధ పత్రికలలో ప్రచురిస్తాం.
సభకు నమస్కారం. సామూహిక జన్మదినోత్సవానికి వచ్చిన ప్రముఖులకు అందరికీ ధన్యవాదములు.
సార్, ఇక్కడ వి షేప్ ఉండండి సార్ అందరూ. ఇక్కడ రాములు సార్ అన్న, మీరు కూడా కొద్దిగా వెనకే రండి అన్న, నాకు అనిపిస్తుంది సార్ వాళ్ళు ఫ్రేమ్లో.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Venkanna sir గారు.